వివేక్ అన్నైనటువంటి వినోద్ గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా అయినా మన్ వివేక్ ఎంపీగా, అంటే మళ్ళీ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ వదులుకొని బీఆర్ఎస్ బీజేపీ బి బీఆర్ఎస్ పార్టీకి పోయి బీఆర్ఎస్ పార్టీ నుండి మళ్ళీ బీజేపీకి వచ్చి మళ్ళీ బీజేపీ పార్టీ నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి ఈరోజు పెద్దపల్లి పార్లమెంటులో ఈ కుటుంబము కుటుంబ పాలన చేస్తుంది. కుటుంబ పాలన అంటే మిత్రులారా, పంతొమ్మిది వందల అరవై రెండు నుండి వెంకటస్వామి కుటుంబము, వివేక్ అనేటువంటి కుటుంబము ఈ పెద్దపల్లి పార్లమెంటులో కుటుంబ పాలన చేస్తుంది. కానీ ఈ దేశం స్వతంత్ర దేశంగా మారడానికి, ఈ దేశము ప్రజాస్వామిక దేశంగా మారడానికి ఈ దేశంలో వేలాది మంది భారతదేశ భారతదేశంలో దేశం కోసం మనము, మన కోసం దేశము అని దేశభక్తున్నటువంటి నాయకులు ఎంతో మంది బయలైతే ఆ బలైనటువంటి వాళ్లకు ఆ బలైనటువంటి వాళ్లకు వాళ్ళకు ప్రజా పరిపాలన కావాలి, బలిగాని కుటుంబాలకు కుటుంబ పాలన కావాలి. అంటే బిడ్డ వివేక్ వెంకటస్వామి, నేను నిన్ను అడుగుతున్నా, ప్రజాస్వామిక తెలంగాణలో, ప్రజాస్వామిక దేశంలో రాజరిక పాలన చేస్తూ ఈ